నమస్తే, ZB9 news కి స్వాగతం. జిల్లాలో ప్రభుత్వ అధికారులు తమ విధులను కట్టుదిట్టంగా నిర్వహించాలని జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి.రాంచందర్ అన్నారు. జాతీయ ఎస్సీ కమిషన్ సభ్యులు వి.రాంచందర్ సమీకృత జిల్లా కలెక్టరేట్ సమీపంలో సమావేశ మందిరంలో స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జే అరుణశ్రీ, డిసిపి ఎం చేతన, జాతీయ ఎస్సీ కమిషన్ సంచాలకులు సునీల్ బాబు, రీసెర్చ్ అధికారి డి వరప్రసాద్లతో కలిసి జిల్లా అధికారులను సమీక్షించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ డివిజన్ అధికారులు బి గంగయ్య, హనుమా నాయక్, పెద్దపల్లి, గోదావరిఖని ఏసీపీలు, జిల్లా అధికారులు, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
పాత్రికేయ మిత్రులకు, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు మీ అందరికీ పేరు పేరున నమస్కారం. ఇవాళ ఈ 2 రోజుల నుండి ఈ పూర్వ కరీంనగర్ జిల్లా 4 జిల్లాలు విభజన అయింది. దాని తర్వాత నిన్న నుంచి సిరిసిల్ల ఉదయము, సాయంకాలము మన కరీంనగర్, ఇవాళ జగిత్యాల, ఇవాళ సాయంత్రం పెద్దపల్లి. ఈ యొక్క రాష్ట్రంలో కూడా ఎస్సీ ఎస్టీలకు రావాల్సినటువంటి ఏవైతే పథకాలు ఉన్నాయో ఆ పథకాలు సక్రమంగా అధికారులు అమలు చేస్తున్నారా, ఏమైనా నిర్లక్ష్యం చేస్తున్నారా, దాని కొరకే ఈ జిల్లాలో జిల్లా లెవెల్లో రివ్యూ పెడతాం. మాకున్నటువంటి పవర్స్ మీద మేము రివ్యూ నిర్వహిస్తాం. చాలా విషయాలు మేము ఇక్కడ ఈ రివ్యూలో చాలా విషయాలు మాకు తెలిసినవి. ఎందుకంటే ప్రభుత్వం ద్వారా ఒక ఔత్సాహికవేత్తలు ఉత్సాహంగా ఇవ్వాల్సినటువంటి సబ్సిడీలు సకాలంలో ఇవ్వడం లేదు. మరి అది చాలా బాధాకరము. ఎందుకంటే ఒక్కొక్క లబ్ధిదారుడు ఈ యొక్క సకాలంలో సబ్సిడీ అందకపోవడం వల్ల బ్యాంకుల్లో సిబిల్ ఖరాబ్ అయిపోయి ఎన్పిఎల్ అయిపోయి ఎన్పిఏ అంటే నాన్ పర్ఫార్మెన్స్ అకౌంట్ అయిపోయి వాళ్ళకు లోన్ రాని పరిస్థితి, ఇవాళ వాళ్ళ యొక్క నిరుద్యోగుల పరిస్థితి ఇలా ఉంది. వీటన్నిటి విషయం మీద మేము చాలా ఇప్పుడు ఇది ఇట్లా ఉంటే లీడ్ బ్యాంకు ద్వారా సెక్యూరిటీ లేకుండా 2 కోట్ల వరకు భారత ప్రభుత్వం ఒక రూల్ తీసుకురావడం జరిగింది. 2 కోట్ల వరకు ఎవరైనా ఏ పరిశ్రమ అయినా పెట్టుకుంటే వాళ్ళకు 2 కోట్ల వరకు భారత ప్రభుత్వం CGTMC ఒక సంస్థ ఉంది. ఆ పూచిక ద్వారా లోనుకు సెక్యూరిటీగా వాళ్ళు ఇవ్వడానికి బ్యాంకులు రెడీ ఉన్నాయి. బ్యాంకులు కూడా నిర్లక్ష్యం చేస్తున్నారు. బ్యాంకు వాళ్ళకు కూడా నేను వాళ్ళకు తెలియజేసేది ఏంటంటే, మీకు పూచికత్తు ఇచ్చే వాళ్ళు ఉన్నారు. మీరు లోన్లు డిలే చేస్తే మీరు ఎస్సీ కమిషన్ ముందుకు వచ్చి జవాబు చెప్పాల్సి ఉంటుంది. లేదు అయితే మీరు మీ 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 బ్యాంకులకు తాళాలు వేసే పరిస్థితి ఈ యొక్క ఎస్సీ కమిషన్ చేస్తుందని నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నాను. అట్లేకాక కొంతమంది